ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సుందరయ్య గారి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా ముఖ్య అతిథిగా సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు గారు రావడం జరిగింది. అదేవిధంగా సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు ఎస్ వీరయ్య గారు, సిపిఎం పార్టీ మాజీ కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ చెర్పల్లి సీతారాములు గారు, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, జిల్లా కార్యదర్శి ఎండి జాంగిరి గారు. ఇప్పుడు ప్రెస్ మీటు మన సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు ప్రారంభిస్తారు.
మీ ముందు మూడు విషయాలు ప్రస్తావిస్తాను. మొదటిది, కేంద్రంలో ఈరోజు చర్చనీయాంశంగా మారిన విషయం ఒకటి ఉంది. కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సభ్యుల్ని కొన్ని బృందాలుగా ఏర్పాటు చేసి ఆ బృందాలను వివిధ దేశాలకు పంపి ఈ పహల్గామ్ ఘటన తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ పరిణామాల్లో ఖర్చు ఎంత అవుతుంది, ఈ కొత్త పద్ధతిలో ఎన్నికల ఖర్చు ఎంత అవుతుంది, లెక్కలేయడం మీద కష్టం కాదు కదా, కంప్యూటర్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఆ లెక్కలేసి చెప్పమనంటే ఖర్చు ఎంత తగ్గుతుంది. మేము లెక్కలేసి చెప్పాం, ఏ మాత్రం ఖర్చు తగ్గదు. ఎందుకంటే ఒకేసారి ఎన్నికలు జరిగితే సిబ్బంది ఎక్కువ కావాలా, ఎలక్ట్రానిక్ మిషన్స్ ఎక్కువ కావాలా, అలాగే పారామిలిటరీ ఫోర్సెస్ ఎక్కువ కావాలా, పోలింగ్ కేంద్రాలు ఎక్కువ కావాలా, అలాగే నిల్వ కేంద్రాలు ఎక్కువ కావాలా. మరి ఇవన్నీ ఎక్కువ కావాల్సి ఉంటుంది. వాటి ఖర్చు ఏంటి? ఇప్పుడైతే ఒక ఎన్నికలో వాడిన పెట్టెలు ఇంకో చోటకి ఇంకొక ఎన్నికలో వాడుతున్నారు. ఒక చోట పాల్గొన్న పారామిలిటరీ ఫోర్సెస్ ఇంకో చోట పాల్గొంటున్నారు. మరి ఏ రకం ఇప్పుడు ఎందుకు పార్లమెంట్ ఎన్నికలు ఏడు అంచెలుగా నిర్వహించాం? మరి ఆ 7 అంచెలు అంటే 2 నెల నెల 15 రోజుల పాటు ఎందుకు ఒకేసారి? ఎందుకంటే ఒక రోజులో పెట్టవచ్చు కానీ ఇంకా ఖర్చు తగ్గుతుందిగా. 140 బీజేపీ వారు ఒక దేశం ఒక ఎన్నిక అనే అంశం మీద ఒక అవగాహన సదస్సు అని చెప్పేసి పెట్టారు. ఏదో కొద్దిమందితో వాళ్ళ నాయకులను పిలిచి పెట్టుకున్నట్టుంది. దాంట్లో వాళ్ళ కేంద్ర నాయకుడు బన్సల్ గారు, అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, ఇంకా తదితర నాయకులు పాల్గొన్నట్టు వచ్చింది. కానీ అలాగే కేంద్రం నుంచి చౌహాన్ గారు కేంద్ర మంత్రి, ఆయన ఆన్లైన్లో పాల్గొనాల్సి వచ్చింది. వారు చెప్పిన విషయాలు చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఒక దేశం ఒక ఎన్నిక జరిపితే ఖర్చు తగ్గుద్ది అనేది మొదటి పాయింట్. రెండవది, ఈ ఎన్నికల ప్రక్రియ అనేది అభివృద్ధికి ఆటంకంగా ఉంది. కాబట్టి అభివృద్ధి మెరుగుపడాలంటే ఒకేసారి ఎన్నికలు జరిగితే బాగుంటుంది. అందుకని ఈ పద్ధతిని మోడీ గారు చాలా కాలం చెప్తున్నారు. కాబట్టి వారు చెప్పిన దాన్ని అనుసరించి మనం దాన్ని అంగీకరించడం మంచిది అని చెప్పేసే పద్ధతిలో వారి ప్రసంగాలు జరిగినాయి. మేము మొదటి నుంచి ఛాలెంజ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని. చాలా విచారం కలిగింది. ఎయిమ్స్ అంటే దేశంలో ప్రసిద్ధిగాంచిన ఆరోగ్య వ్యవస్థ. ఇప్పుడు మనం ఢిల్లీలో ఎయిమ్స్ ఆసుపత్రి చూస్తున్నాం. ఆఖరికి ఉభయ రాష్ట్రాలు విడిపోయి ఎయిమ్స్ ఆసుపత్రులు అక్కడ ఒకటి పెట్టారు, ఇక్కడ ఒకటి పెట్టారు. ఇప్పుడు మంగళగిరిలో పెట్టారు. మంగళగిరి ఆసుపత్రి కూడా చూసాను నేను. కానీ మంగళగిరి ఆసుపత్రి అంత బాగా ఎందుకు పనిచేస్తుంది? ఈ ఎయిమ్స్ ఆసుపత్రి ఎందుకు బాగా పనిచేయడం లేదు? కేంద్ర ప్రభుత్వం దీన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు? కిషన్ రెడ్డి గారు దీని గురించి ఏం మాట్లాడటం లేదు. బండి సంజయ్ గారు దీని గురించి మాట్లాడటం లేదు. 750 బెడ్లు ఉన్నాయి అంటున్నారు. ఆక్యుపేషన్ 250 అంటున్నారు. నేను ప్రత్యక్షంగా చెప్పింది 750 బెడ్లకి ఆక్యుపేషన్ 250, 300 ఎందుకు ఉంది? సిబ్బంది లేరు, డాక్టర్లు లేరు, యంత్రాలు లేవు. ఈ సౌకర్యాలన్నీ ఉంటే కదా పేషెంట్స్కి. అలాగే ఒక దశకి దాటిన జబ్బులు లేకపోతే ఇటువంటి వైద్యం చేయగలిగిన అర్హత ఉన్న డాక్టర్లు ఉన్నా కానీ గాంధీకో ఎవరికో రెఫర్ చేస్తున్నారు. నేను ఆ బిల్డింగ్ కూడా చూశాను, అది పడిపోయే పరిస్థితిలో ఉంది. నేను యూరినల్స్ చూశాను, వాటన్నిటి చూశాను, అన్నీ డైలాపిడేటెడ్ ఉన్నాయి. బెంచీలు చూశాను, అన్నీ ఇరిగిపోయి పడేసి ఉన్నాయి. అంత అధ్వానంగా మెయింటెనెన్స్ ఎందుకుంది? ఎందుకుందంటే కేంద్ర ప్రభుత్వం ఎయిమ్స్కి దాని నిర్వహణకి సిబ్బందిని రిక్రూట్మెంట్ చేయడానికి అవసరమైన నిధులు ఇవ్వడం లేదు. చాలా నిర్లక్ష్యం చేసింది. ఈ ఎయిమ్స్ ఆసుపత్రిని అది పూర్తిగా మర్చిపోయింది. ఆ కేంద్ర ప్రభుత్వం దగ్గర ఒత్తిడి చేసి వాటిని తీసుకురావడంలో ఇక్కడ బీజేపీ నాయకులు, బీజేపీ మంత్రులు పూర్తిగా విఫలమయ్యారని చెప్పేసి మేము భావిస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా శ్రద్ధ పెట్టాలి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. అన్ని పార్టీలని పిలిచి అన్ని పార్టీలు కలిసి ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపి వాళ్ళు సక్రమంగా స్పందించకపోతే వాళ్ళ తప్పు అవుతుంది. కాబట్టి ఆ రకమైన ఒత్తిడి, ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం నడిచే సంస్థ, కేంద్ర ప్రభుత్వం నడిచే సంస్థ కాదు, ఇది మోడల్ సంస్థలు. ఆరోగ్య వ్యవస్థ అంటే ఇలా ఉండాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రంలో ఒక సంస్థని స్థాపించింది. ఆ మోడల్ వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉంటే మనం మన రాష్ట్రంలో ఉండే వ్యవస్థలు బాగు గురించి మాట్లాడుకోవడంలో ఉండదు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవాలని కోరుతున్నాను. ఇక్కడ ఇద్దరు కేంద్ర మంత్రులు బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాను. లేకపోతే ఆ కేంద్ర మంత్రులే ఈ నిర్లక్ష్యానికి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. Thank you. అనేక సమస్యలు ఉన్నాయి. పారామిలిటరీ ఫోర్సెస్ ఒక చోట నుంచి ఒక చోట పోవడానికి చాలా సమయం తీసుకుంటుంది. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకునే 7 దఫాలు జరుపుతున్నారు. మరి ఒకే దఫా అని చెప్పంటే అన్ని ఎన్నికలు ఒకే దఫానా, దశలు లేకుండా ఒకే దఫానా అని చెప్పేది కూడా అర్థం లేదు. అందుకనే మేము ఆ ఛాలెంజ్ చేస్తే ఇప్పుడు వరకు సమాధానం లేదు. రెండోది ప్రమాదకరమైన విషయం ఏంటంటే, ఈ అన్ని రకాలంటే పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు, కోఆపరేటివ్ ఎన్నికలు, నీటి సంఘాల ఎన్నికలు, విద్యా సంఘాల ఎన్నికలు, ఇంకా ఎన్నో రకాల ఎన్నికలు ఉన్నాయి. వీటన్నిటిని ఒక చోటకు తెస్తే ఏమవుద్ది? ఏ సమస్య మీద ప్రజలు ఓటు ఎంచుకోవాలి? దేశ సమస్యల మీద ఎంచుకోవాలా ఒక ప్రభుత్వాన్ని, రాష్ట్ర సమస్యల మీద ఎంచుకోవాలా ఒక ప్రభుత్వాన్ని, లేకపోతే జిల్లా సమస్యల మీద ఎంచుకోవాలా, లేదా సామాజిక సమస్యల మీద ఎంచుకోవాలా? ఈ సమస్యలన్నీ పక్కన పెట్టి ఒకేసారి ఎన్నికంటే అఖిల భారత సమస్యలన్నా ఎన్నుకోవాలి. అఖిల భారత సమస్యలు కూడా కాదు, ఆవిడ ఒక పెద్ద నాయకుడు ఉంటా నన్ను చూసి ఓటేయండి అని చెప్పేసి ఒక నిరంకుశత్వాన్ని ఇప్పుడు మోడీ గారు అన్నారుగా, నన్ను చూసేయండి, ఏ బీజేపీ నాయకుడు మాట్లాడినా కానీ మా మోడీ గారిని చూసేయండి అంటున్నారు. అంటే ప్రజాస్వామ్యం లేదు, పార్టీ లేదు, రాజకీయాలు లేదు, సమస్యలు లేదు, విధానాలు లేదు. మోడీ గారిని చూసి, మోడీ గారు కాకపోతే ఇంకొక ఆయన, అంటే ఒక వ్యక్తి నిరంకుశత్వానికి దారి తీసి తప్ప ప్రజాస్వామ్యానికి కాదనేది రెండో విషయం. మూడోది, ప్రజాస్వామ్యాన్ని అమలు జరపడానికి ఖర్చుతోటి పోలుస్తారండి. ప్రజాస్వామ్యం అనేది డబ్బులతో నిమిత్తం లేకుండా అది మహత్తరమైన విషయం. దాన్ని డబ్బుతోటి పోల్చి ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రజాస్వామ్యం అవుతుంది. అసలు ఎన్నికలే లేకపోతే ఖర్చు ఏముండదుగా. అంటే ఖర్చు పేరుతోటి ఎన్నికలే లేకుండా చేసుకోవడం మంచిదా? అందుకని ప్రజాస్వామ్యాన్ని ఖర్చుతోటి ముడిపెట్టి వ్యవహరించడం అంటే అది పూర్తి ప్రజాస్వామ్యకి వ్యతిరేక మనస్తత్వం తప్ప ఇంకోటి కాదు. అందుకనే దీన్నే కనుక భారతదేశం అంగీకరిస్తే మన భారతదేశం ఐక్యంగా ఉండటం అనేది అసాధ్యమైపోయింది. మన స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ దేశం ఒకటిగా ఉండదని చెప్పి చాలామంది అనుకున్నారు. ఎందుకంటే ఈ ప్రజలకు ఏం తెలుసు, ఏం ఓట్లు వేస్తారు, ఒక దేశం ముక్క ముక్కలు అయిపోద్ది, ప్రపంచంలో చిన్న చిన్న దేశాలు ముక్కలు అయిపోతున్నాయి అనుకున్నారు. కానీ ఈ ప్రజలే, ఈ ప్రజాస్వామ్యం ఈ దేశాన్ని ఒకటిగా వచ్చింది. ఈ ప్రజాస్వామ్యం అనేది లేకపోతే మన దేశం నిజంగా ఆ రోజు వాళ్ళు కొంతమంది మనల్ని శాపనార్థాలు పెట్టారు, అట్లాంటి పరిస్థితి వస్తుంది. బీజేపీ ఆ పరిస్థితిని తీసుకొస్తుంది. అందుకనే సిపిఎంగా మొదటి నుంచి మేము వ్యతిరేకిస్తున్నాం. అనేక మంది ప్రజాస్వామిక పార్టీలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రజలు కూడా ఆ రకంగా దీన్ని అర్థం చేసుకుని దీన్ని బీజేపీ ప్రయత్నాలను వ్యతిరేకించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇక మూడో విషయం మీ దృష్టికి తీసుకురావాల్సింది ఇక్కడ స్థానికమైంది. నేను నిన్న వేరే వైఖరి గురించి వివరించడం కోసం వివిధ దేశాలకు ఆ బృందాలని పంపిస్తున్నారు. ఈ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరు సక్రమంగా లేదు. అయినా వివిధ అపోజిషన్ పార్టీలు దేశమంతా ఐక్యంగా ఉంది ఉగ్రవాదులను ఎదుర్కోవడానికి అనే సంకేతం ఇవ్వడానికి ఈ బృందాల్లో ఉండడానికి అంగీకరించినాయి. కానీ ప్రతిపక్షాల అంగీకారాన్ని ఒక బలహీనతగా భావించి ఈరోజు బీజేపీ కేంద్ర ప్రభుత్వం రాజకీయాలు చేస్తున్నది. తన సొంత రాజకీయ లబ్ధి కోసం దీన్ని దుర్వినియోగం చేస్తుంది. ఈ బృందాల్లో ఎవరుండాలి అనేది ఆయా రాజకీయ పార్టీల నిర్ణయానికి వదిలివేయకుండా ఆ పార్టీల తరఫున తానే నిర్ణయించి ఇప్పుడు పంపిస్తూ ఉంది. ఇది చాలా అభ్యంతరకరం. ఇక్కడ పార్లమెంట్ సభ్యులు రాజకీయ పార్టీల ప్రతినిధులుగా ఎన్నికై పార్లమెంట్కి వెళ్తారు. మనకందరికీ తెలుసు, ఎన్నికలు పార్టీ ప్రాతిపదిక మీద జరుగుతాయి. ఒక పార్లమెంట్ సభ్యుడు ఆ పార్టీ ప్రతినిధిగా పార్లమెంట్లో వ్యవహరిస్తాడు. బృందంలో ఏ సభ్యుడు ఉండాలి అనేది ఆ పార్టీలు నిర్ణయం చేసుకోవాలి. కానీ ఏ పార్టీ సభ్యుడు ఏ బృందంలో ఉండాలనేది ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుంది. ప్రతిపక్షాలని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఇది అప్రజాస్వామికమే కాకుండా నిరంకుశత్వం తప్ప కాదు. అంటే ఇక ప్రతిపక్షాలకు విలువ లేదు, తనే ప్రతిపక్షం తనే అధికార పక్షం అన్నట్టు ఒక నిరంకుశ పోకడిని దీంట్లో ప్రదర్శించిందని చెప్పేసి మేము భావిస్తున్నాం. మీరు ఇవాళ కిరణ్ రిజిజు ఆయన చేసిన ప్రకటన చూస్తే ఇది స్పష్టమవుతుంది. పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి, కేంద్ర మంత్రి ఆయన మేము పార్టీలను సంప్రదించాల్సిన అవసరం లేదు ఈ విషయంలో అని చెప్పేసి ఆయన చెప్పడం మరీ అభ్యంతరకరమైంది. మీరు కాంగ్రెస్ యొక్క స్పందన చూశారు. కాంగ్రెస్ ఒక లిస్టు పంపించింది, ఈ ఐదుగురు సభ్యులు ఈ బృందాల్లో ఉంటారు అని చెప్పేసి వాళ్ళు లిస్టు పంపించారు. ఆ లిస్టులో ఒక్కరు మినహా మిగతా వారందరూ అది ఆ బృందాల్లో వేయలా. కాంగ్రెస్ సభ్యులు ఎవరు ఉండాలో బీజేపీ నిర్ణయించి ఆ బృందాల్లో వేసింది. అలాగే తృణమూల్ కాంగ్రెస్ వారు కూడా ఒక పేరు పంపిస్తే వారు ఇంకో పేరు దాంట్లో వేసేసారు. వారు కూడా అభ్యంతరం చెప్పారు.
మేము అసలు ఈ బృందాలు ఇలా పంపడానికి ముందు తీసుకోవాల్సిన చర్యల మీదనే మా పార్టీ అభ్యంతరం చెప్పింది. మొదటిది ఏంటి, విదేశాలకి ఏ చెప్పడానికి మనం బృందాలను పంపిస్తున్నాం. స్వదేశంలో ప్రజలకు చెప్పాలిగా విషయాలు. స్వదేశంలో ప్రజలకు చెప్పకుండానే ఇప్పుడు విదేశాల్లో చెప్పడానికి బృందాలు పంపడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. పార్లమెంట్ సమావేశం వేయలేదు, పార్లమెంట్కి విషయాలు చెప్పలేదు. ప్రతిపక్షాల సమావేశం వేయలేదు, ప్రతిపక్షాలకి ఈ విషయం చెప్పలేదు. అసలు ప్రధానమంత్రి ఇప్పటి వరకు నోరు మెదపడం లేదు. పార్లమెంటు కానీ ఇంతకుముందు 2 సార్లు పార్లమెంటరీ పక్ష నాయకుల సమావేశం వేసి దానికి ప్రధానమంత్రి హాజరు కాలేదు. ఈ విషయం మీద ప్రధానమంత్రి ఈరోజు దేశ పరిపాలనలో ముఖ్య పాత్ర వహించే ప్రతిపక్షాలకు చెప్పడానికి సిద్ధం కాని పరిస్థితి ఉంటే వారు ప్రతిపక్షాలని అడిగి కనీసం వారి అనుమతితోటి పంపించే పరిస్థితి కూడా లేకుండా వ్యవహరిస్తున్నారు. ఈ మొత్తం పరిణామాలు చూస్తే పార్లమెంటరీ ప్రజాస్వామ్యం పట్ల ఏమాత్రం ఈ కేంద్ర ప్రభుత్వానికి గౌరవం లేదు, మన రాజ్యాంగానికి ఏం గౌరవం లేదు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అనేది రాజ్యాంగబద్ధమైంది, అదేదో ప్రతిపక్షాలు సృష్టించిందో ఇంకోటి కాదు. మన రాజ్యాంగం నిర్దేశించింది పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, దానికి కూడా గౌరవం లేకుండా ఈరోజు వ్యవహరిస్తుంది. దీన్ని అందరూ ప్రజాస్వామ్యవాదులందరూ గమనించాలని, దీన్ని స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం యొక్క తప్పుని ఎత్తి చూపాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇది రెండో విషయం.